రాజులు రెండవ గ్రంథము ఇరవయో అధ్యాయము ఐదవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నేను నిన్ను బాగు చేసేదను. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి మాట కదా. నేను నిన్ను బాగు చేస్తానని ప్రభు అన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ పరిస్థితులు అస్తవ్యస్తమై ఉన్నాయా? ఒకవేళ నీ కుటుంబం ఈ రోజున చెడిపోయి ఉందా? ఈ రోజున నీ కుటుంబం పాడైపోయి ఉన్నదా? నా పరిస్థితులు అన్నీ అస్తవ్యస్తమైపోయినాయండి, వ్యాపారం, అలాగే కుటుంబం, దేవుని బిడ్డ, అలాగే శరీరం అంతా కూడా కుళ్ళిపోయి ఉందా? ఒకవేళ ఆరోగ్యమే లేకుండా ఉన్నారా? నన్ను ఎవరు బాగు చేస్తారు, ఈ రోగం నుంచి నాకు ఎవరు విడుదలిస్తారు అని బాధపడుతూ కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో అంటున్నారు, నేను నిన్ను బాగు చేస్తానని దేవుడు మాటిస్తున్నారు. ఆయన ఒక్కడే నిన్ను బాగు చేస్తానని చెప్తున్నాడు. ఇంకా నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో ఉండి కృంగిపోయి ఉండొద్దు, దిగులుతో ఉండొద్దు. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. యేసయ్య నిన్ను బాగు చేయబోతున్నాడు. నీ పరిస్థితులు బాగోబోతున్నాయి. అందుకే సంతోషంతో మరి ఈ వాగ్దానం నీ హృదయంలోకి రిసీవ్ చేసుకో. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.